ముందుగా మా PlusTv తరపు నుంచి అందరికీ Ugadi శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే జనవరి 1 గుర్తుకు రావడం విచారించదగ్గ విషయమే. అయినా ఇప్పుడిప్పుడే మన తెలుగువారికి కూడా మాతృభూమిపై మమకారం, మాతృభాషపై అనురాగం పెరుగుతుంది. మన తెలుగువారికి నూతన సంవత్సరం అంటే Ugadi. దీనిని అసలు యుగాది అంటారు. అంటే యుగం ఆరంభం అని అర్థం. శాస్త్రరీత్యా చూసుకుంటే మన పూర్వీకులు రూపొందించిన ఈరోజు ఎంతో పవిత్రమైనది, ప్రత్యేకమైనది. Ugadi నుంచి ప్రారంభమయ్యే సంవత్సరాన్ని Hemalambanama samastaram అంటారు. ఈరోజు మనం చేసే కార్యక్రమాలు మనం ఈ సంవత్సరం అంతా దేనికి లోటు లేకుండా సంపదలోనూ అన్ని కార్యములలోనూ విజయంతోనూ శాంతి సౌఖ్యాలతోనూ వర్ధిల్లేలా చేస్తాయి. వాటి వెనుక ఉన్న కారణాలను పరిశీలిస్తే ఇప్పుడు రాబో శ్రీ హేమలంబనామ సంవత్సరానికి రాజు బుధుడు, మంత్రి శుక్రుడు, సైన్యాధిపతి బృహస్పతి. రాజు అయిన బుధుడు అధిష్టాన దేవుడు అయినటువంటి విష్ణువును ఆరాధించడం వలన బుధుడు ఆర్థిక అధిపతి కాబట్టి ఈ సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బంది లేకుండా చూస్తాడు. శ్రీ మహావిష్ణువు స్తోత్రాలను పఠించి ఆ స్వామికి ugadi pachadiని నైవేద్యంగా పెట్టాలి. అలాగే మంత్రి శుక్రుడు కాబట్టి శుక్రుడు అష్టైశ్వర్యాలకి అధిపతి కాబట్టి శుక్ర గ్రహారాధన చేస్తే శుక్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆమె అనుగ్రహం చేత అప్పులు తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక సైన్యాధిపతి అయిన బృహస్పతి అధిష్టాన దేవుడైన విష్ణు ఆరాధన, శివారాధన చేస్తే దాని ద్వారా మానసిక ప్రశాంతత, ఇంట్లో శుభం కలుగుతాయి. అయితే విష్ణువు, శివుడు, మహాలక్ష్మిని బుధ, గురు, శుక్రవారాలు నియమాలు పాటిస్తూ ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ఆ Ugadi నాడు Panchanga Sravanam చేయాలి. ఇక Ugadi నాడు చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. Ugadi రోజున ధర్మకుండ దానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెబుతున్నారు. Ugadi ప్రత్యేకంగా ఏ దైవానిది కాదు. అందుకే Ugadi రోజున ఎప్పుడూ దర్శించని ఆలయాలను దర్శించమంటారు. Ugadi నూతన ఆరంభానికి సూచిక కాబట్టి కొత్త పనులను, కొత్త నిర్ణయాలను తీసుకోమని సూచిస్తారు. కనుక Ugadiని పద్ధతులతో ప్రారంభించి సకల శుభాలను పొందండి. మరిన్ని వీడియోస్ కోసం మా PlusTv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.